రాష్ట్రంలో మొదటిగా మూర్ఛ వ్యాధికి వినూత్న విధానాన్ని విజయవంతం చేసిన నారాయణ హాస్పిటల్ వైద్యులు. నారాయణ హాస్పిటల్లో మూర్ఛ వ్యాధికి ప్రత్యేక ఎపిలెప్సీ క్లినిక్ మరియు ఎపిలెప్సీ సర్జరీ యూనిట్ను ఏర్పాటు చేసి గత ఐదు సంవత్సరములలో నలభైకి పైగా శస్త్రచికిత్సలు విజయవంతంగా నిర్వహించి దక్షిణ భారతదేశంలోనే ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకుని మూర్ఛ వ్యాధికి మెట్రోపాలిటన్ నగరాలలో మాత్రమే అందుబాటులో ఉన్న వాగల్ నర్వ్ స్టిమ్యులేషన్ చికిత్సను ఆంధ్రరాష్ట్రంలో మొట్టమొదటగా పల్లవి అనే యువతికి అందించి విజయవంతం చేశామని నారాయణ హాస్పిటల్ న్యూరాలజీ వైద్యులు doctor N S Sampath Kumar తెలిపారు.
Department of Neuro Sciences, Narayana Medical College తరఫున శుభాకాంక్షలు తెలుపుతూ happy new year to all.
ఇది ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిగా నారాయణ హాస్పిటల్లో గతంలో నలభైకి పైగా మూర్ఛ వ్యాధికి శస్త్రచికిత్సలను విజయవంతంగా నిర్వహించడం జరిగిందని, ఎంతో క్లిష్టమైన ఇటువంటి శస్త్రచికిత్సలు విజయవంతం అవ్వటానికి డాక్టర్ అనిల్, డాక్టర్ కృష్ణ చైతన్య సారథ్యంలోని న్యూరో అనస్థీషియా బృందం కృషి ఎంతో ఉందని తెలిపారు.
ఈ కొత్త సంవత్సరంలో డిపార్ట్మెంట్ ఆఫ్ న్యూరో సైన్సెస్లో మేము అంటే ఎనిమిదవ తేదీ నాడు ఒక అరుదైన, చాలా ఖరీదైన శస్త్రచికిత్స, అంటే ఎపిలెప్సీ పేషెంట్స్కు చాలా అరుదుగా చేస్తుంటారు ఈ ప్రొసీజర్.
నిర్వహించడం హర్షణీయమన్నారు.
అంటే మనం చూస్తున్న ఎపిలెప్సీ సర్జరీస్లో ఇది చాలా అరుదుగా కొన్ని సెంటర్స్లో, కొద్దిమంది నిష్ణాతులైన సెంటర్స్లోనే ఇలాంటి ప్రొసీజర్ జరుగుతుంటుంది.
గతంలో ఈ కార్యక్రమంలో న్యూరో అనస్థిటిస్ట్ డాక్టర్ అనిల్, నారాయణ హాస్పిటల్ ఏజీఎం ఎస్ శేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మనకు బేసిక్గా పేషెంట్ డీటెయిల్స్ ఏంటంటే, వెంకటగిరి నుంచి ఒక సిక్స్టీన్ ఇయర్స్ వయసు ఉన్న ఒక అమ్మాయి, ఆల్మోస్ట్ పుట్టినప్పటి నుంచి ఆల్మోస్ట్ అమ్మాయికి right from second month of his life నుంచి కంటిన్యూస్గా ఫిట్స్ వస్తూ ఉన్నాయి అమ్మాయికి. ఆ ఫిట్స్ కూడా ఒక్కొక్కసారి ఒక విధంగా వస్తున్నాయి. ఒకసారి ఏంటంటే కంప్లీట్గా అమ్మాయి ఆబ్సెన్స్లోకి వెళ్ళిపోవడం, అంటే కంప్లీట్గా ఆగిపోయి తను ఏం జరుగుతుంది బాహ్య ప్రపంచంలో తెలియకుండా అట్లాగే అన్కాన్షియస్, అంత అన్కాన్షియస్ చెప్పం కానీ కళ్ళు కాన్షియస్గా ఉంటాయి కానీ ఆబ్సెన్స్గా ఉండిపోవడము. ఒకసారి రెండు చేతులు కాళ్ళు కొట్టుకొని, అంటే మనము బైలేటరల్ టానిక్ క్లోనిక్ సీజర్స్ అంటాము. అట్లాగే కొంత కొన్నిసార్లు ఏమో సడన్గా డ్రాప్ అటాక్స్ అంటారు. అంటే పేషెంట్ కూర్చొని ఉన్నప్పుడు కానీ ఆరు నడుస్తున్నప్పుడు కానీ సడన్గా భూమి కుప్పకూలిపోయి దెబ్బలు తగిలించుకోవడం. ఇట్లా రకరకాలుగా వివిధ రకాల సీజర్స్ చిన్న వయసు నుంచి almost second month of age నుంచి కూడా వస్తూ ఉన్నాయి, ఇప్పటి వరకు కూడా కంటిన్యూస్. సో దీనికోసం ఈ అమ్మాయి ఈ ఫిట్స్తో పాటు ఆ అమ్మాయికి ఏంటంటే ఈ కంటిన్యూస్ ఫిట్స్ రావడం వల్ల బ్రెయిన్ న్యూరాన్స్ కూడా కొద్దిగా ఫంక్షన్స్ దెబ్బతిని స్కూల్లో అందరి పిల్లల్లాగా యాక్టివ్గా చదవలేకపోవడము, డెవలప్మెంట్ కొద్దిగా స్లైట్గా ఇంపేర్ కావడము, అందరి పిల్లలా లేకుండా మన బుద్ధి మాంద్యం అంటాం కదా, అలా అలా కండిషన్స్తో చాలా సంవత్సరాలు పాపం సర్వైట్ అవుతా ఉంది. చాలా హోప్లెస్ స్టేట్లో వాళ్ళు ఉన్నప్పుడు మనం మళ్ళా అంటే గత టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మళ్ళీ మన దగ్గరకు వచ్చినప్పుడు దీన్ని మళ్ళా ఒకసారి అన్ని వీడియో ఈఈజీ ద్వారా, ఎంఆర్ఐ ద్వారా, ఈవెన్ పెట్ స్కాన్ ద్వారా మళ్ళీ ఒకసారి కేసు అంతా స్టడీ చేసి, ఇది పుట్టుకతో అంటే పుట్టినప్పుడు అంటే డ్యూరింగ్ డెలివరీ అప్పుడు ఆర్ డ్యూరింగ్ మన తను పాప ప్రెగ్నెన్స్ అంటే వాళ్ళ మదర్ ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు బ్రెయిన్ జరిగిన డ్యామేజ్ వల్ల బ్రెయిన్లో రెండు స్కార్స్ లాగా ఫామ్ అయ్యాయి. సో దానివల్ల ఫిట్స్ వస్తున్నాయి అనుకున్నాము, అట్లాగే జరుగుతూ ఉంది, ట్రీట్మెంట్ ఇస్తున్నారు. కానీ దానికి స్పెసిఫిక్గా మనం ఎపిలెప్టిక్ సర్జరీస్ లాగా ఏం చేయలేదు.
అటువంటి కండిషన్స్లో అంటే ఎవరైతే మనం ఆల్రెడీ పేషెంట్ మూడు నాలుగు ఫిట్స్ మందులు వాడుతుంది, అన్ని మోతాదులో కరెక్ట్గా వాడుతున్నా కూడా ఫిట్స్ కంట్రోల్ కావట్లేదు. ఎక్కడైతే ఈ ప్రొసీజర్ కాదో, ఎవరికైతే మానసికంగా ఫిజికల్గా ఈ ఫిట్స్ వల్ల సఫర్ అవుతున్నారో వాళ్ళకి మాత్రమే ఈ ప్రొసీజర్ ఇండికేట్ చేస్తారు. సో ఈ ప్రొసీజర్ ఎందుకు ఇంత లేటుగా ఫస్ట్ టైం అంటే మేము ఎందుకు అంత ఈ పాత్రికేయులకు కానీ మిత్రులకు అందరికీ ఎందుకు చెప్తున్నామంటే, ఈ ప్రొసీజర్ not only పేషెంట్స్కే కాదు, చాలా సెంటర్స్లలో చాలా చాలా స్పెషలిస్ట్ కూడా ఈ ప్రొసీజర్ ఇంకా అందుబాటులోకి రావట్లేదు. అంటే ఆ స్పెషల్ టెక్నిక్ మనము ప్రొసీజర్ కండక్ట్ చేసి ఆ నర్వ్ను ఐడెంటిఫై చేసి దానివల్ల స్టిమ్యులేషన్ పంపించి బ్రెయిన్ యొక్కలో వచ్చే కరెంట్ కంట్రోల్ చేయడము అంటే ఇది కొద్దిగా very complicated procedure. First time మన ఆంధ్రప్రదేశ్లో మన నారాయణ మెడికల్ కాలేజ్ డిపార్ట్మెంట్ ఆఫ్ న్యూరోసైన్సెస్లో జరపడము, వాళ్ళు కూడా ముందుకొచ్చి అలాగే గవర్నమెంట్ నారాయణ హాస్పిటల్ సిబ్బంది మాకు దీనికి చాలా ఉపయోగపడ్డారు. సో ఈ ప్రొసీజరు ఎయిత్ చాలా సక్సెస్ఫుల్గా కండక్ట్ చేసింది. ఎందుకంటే ఆ ప్రొసీజర్ చాలా సెన్సిటివ్ ప్రొసీజర్. దానిలో మెలకువలు కూడా మా న్యూరోసైన్సెస్ టీం వాళ్ళు, అంటే neuro surgery neuro anaesthesia team వాళ్ళు కూడా చాలా తోడ్పడ్డారు. సో ఈ ప్రొసీజర్ను ప్రతి మందికి తెలవాలని ఒక మంచి ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ కండక్ట్ చేయడం జరిగింది. హోప్.
Senior consultant neurosurgeon, Narayana Medical కాలేజ్లో పనిచేస్తున్నాను. First time vagal nerve stimulation అనేది ఆంధ్రప్రదేశ్లో మొదటిసారి, ఇంత క్లిష్టమైన ఎపిలెప్సీ సర్జరీ మొదటిసారి ఆ, జరగటం ఆ, చాలా సంతోషంగా ఉంది. మూర్ఛ వ్యాధికి సంబంధించిన ఆ, శస్త్రచికిత్స చాలా క్లిష్టమైన శస్త్రచికిత్సలు. దీనికి మనం టూ థౌజండ్ నైన్టీన్ నుంచి కాంప్రహెన్సివ్ ఎపిలెప్సీ సర్జరీ ప్రోగ్రామ్ అని పెట్టి టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ఇప్పటిదాకా ఫార్టీ ఫార్టీ కేసెస్ పైన సక్సెస్ఫుల్గా చేశాము. ఇలాంటి వాటిలో స్టీరియో ఈఈజీ అనేది కూడా చాలా complicated procedure. Vagal nerve stimulation, stereo E E G ఇలాంటి చాలా కాంప్లికేటెడ్ ప్రొసెస్ చేయడానికి మనకి చాలా హై ఎండ్ ఎక్విప్మెంట్ అవసరము. ఇలాంటి హై ఎండ్ సర్జరీ చేయడానికి ఆ, మనకు కావాల్సిన ఎక్విప్మెంట్ అంటే Leica O A six microscope, S seven Medtronic S seven neuro navigation system, Medtronic thirty two channel intraoperative neurophysiological monitor, ఇలాంటి ఆ, వీటికి అవసరమైనటువంటి అన్ని ఎక్విప్మెంట్ మన న్యూరో సర్జరీ ఆపరేషన్ థియేటర్లో ఉన్నది. దీంతో పాటు మనకి నిష్ణాతులైనటువంటి న్యూరో ఎనస్థీషియా టీమ్, డాక్టర్ అనీ సారథ్యంలోని న్యూరో ఎనస్థీషియా టీమ్ కూడా మనకు ఉంది. అందువని అందువల్లనే ఈ నలభై కేసులు, ఆల్మోస్ట్ ఫార్టీ కేసెస్ వరకు ఎపిలెప్సీ కేసెస్ సక్సెస్ఫుల్గా చేశాము. ఈ వేగల్ నర్వ్ స్టిమ్యులేషన్ అనేది ఆంధ్రప్రదేశ్లోనే మొదటిసారి ఆ, చేయటం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. ఆ, ఈరోజు మనం ఈ neuro summit, neuro team led by doctor Sampath Kumar గారు, professor and H O D of neurology department, senior consultant doctor Sai Kiran గారు, అనస్థీషియా టీమ్ హరికృష్ణ గారు. మనం ఈ మీటింగ్కి ఎందుకు మనం పెట్టుకున్నామంటే దాని విశేషాలు మన సంపత్ కుమార్ గారు, సాయి కిరణ్ గారు చెప్పారు. సో యూజువల్గా మన జనాల్లో ఉండే ఒక అపోహ ఏంటంటే, నారాయణ హాస్పిటల్ కానీ నారాయణ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కానీ టీచింగ్ హాస్పిటల్ కదా, దానికి కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి అనేది ఒక అపోహ. బట్ ఇది ఒక అపోహ మాత్రమే. ఇప్పుడు మీరు చూశారు, ఇటువంటి హై ఎండ్ సర్జరీస్ మన మొత్తం ఏపీలోనే ఎక్కడా జరగలేదు. కారణం ఏంటంటే, ఇట్లాంటి సర్జరీస్ జరగాలంటే మీకు నిష్ణాతులైనటువంటి డాక్టర్స్ ఉండాలి, then దానికి అవసరమైనటువంటి ఎక్విప్మెంట్, హై ఎండ్ ఎక్విప్మెంట్ కూడా ఉండాలి. సో ఇట్లాంటి పరికరాలు, అట్లాంటి డాక్టర్లు ఉన్నప్పుడు మాత్రమే మనం ఇటువంటి క్లిష్టమైనటువంటి ప్రొసీజర్స్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు మీకు అర్థమయ్యే ఉంటుంది, ఇట్లాంటి ప్రొసీజర్ ఇక్కడ మాత్రమే జరిగిందంటే నారాయణ హాస్పిటల్ ఎంత వెల్ ఎక్విప్డ్, ఎంత సీనియర్ కన్సల్టెంట్స్ ఉన్నారనేది మీరు అర్థం చేసుకోవచ్చు. అందరూ కలిసి చేసే పని అనమాట. సో దీన్ని వాళ్ళు అందరూ కూడా ఎవరైనా మూర్ఛవ్యాధి వాళ్ళు ఎవరైనా సరే ఈ క్లినిక్కి అటెండ్ అవ్వచ్చు. అటెండ్ అయ్యి వాళ్ళు మళ్ళీ రివ్యూ చేసుకొని మనం వాడే ట్రీట్మెంట్ కరెక్టా కాదా, దీనికన్నా ఇంకా ఏమైనా ఫర్దర్గా ఉందా, ఏమైనా చేయొచ్చా, అట్లాంటి సలహాలు కూడా పొందవచ్చు. సో దీన్ని మీరు విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్ళి అందరూ సద్వినియోగపరచుకునేటట్టు చేయాలని నా ప్రార్థన.
పాపకి చిన్నప్పటి నుంచి ప్రాబ్లం ఉంది. ఇంకా సంపత్ సార్ దగ్గర చూపించుకుంటున్నాము. సారు ఇంకా ఎక్కువ మెడిసిన్స్ వాడకూడదు, ప్రాబ్లం అంటే సైకలాజికల్ ఫీలింగ్ వస్తుందని చెప్పి సర్జరీకి చేసుకోవచ్చు అని చెప్పారు. దానివల్ల సర్జరీ ఇక్కడ సక్సెస్గా జరిగింది సార్. ఎలాంటి ఇబ్బంది లేదు. మాకు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా అమౌంట్ వచ్చింది. సారే చెప్పి చేయించారంతా. సార్ దయ వల్ల మాకు ఇదంతా జరిగింది.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.